తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. సాంప్రదాయం ఆధునికతల మేళవింపుగా సంస్కృతి, ప్రకృతి, పర్యాటకంతో మమేకమయ్యేలా సకల జనుల సమ్మేళనంతో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలను నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. బతుకమ్మ పండుగ నిర్వహణ ముందస్తు ఏర్పాట్లపై మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్ష నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని మంత్రి జూపల్లి అధికారులను ఆదేశించారు. గ్రామాలతో పాటు హైదరాబాద్లోనూ అత్యంత వైభవంగా నిర్వహించాలని స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు, పర్యాటక చారిత్రక ప్రాంతాలను ముస్తాబు చేయాలని, అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు ఏర్పాటు చేయాలని దిశానిర్దేశం చేశారు. బతుకమ్మపై ప్రత్యేక గీతాలు మన సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలా ప్రకృతి, పర్యాటకం, పర్యావరణం థీమ్ రూపకల్పన చేయాలని, వీటిని ప్రతి ఒక్కరూ కాలర్ ట్యూన్, సోషల్ మీడియా స్టేటస్లుగా పెట్టుకోవాలని కోరారు. ఇక ఉత్సవాల నిర్వహణ అనంతరం పూలు, ఇతర సామాగ్రిని వృధాగా పారవేయకుండా వాటితో పర్యావరణ రహిత వస్తువులు తయారు చేసే విధంగా చర్యలు తీసుకోనున్నారు. ఈ నెల 21 నుంచి 30 వరకు జరగనున్న ఈ వేడుకలను మరోసారి లోకానికి చాటి చెప్పేందుకు సన్నాహాలు చేయాలన్నారు. విస్తృతంగా ప్రచారం చేపట్టాలని కోరారు. ఈ నెల 21న వరంగల్లోని చారిత్రాత్మక 1000 స్తంభాల గుడి వద్ద బతుకమ్మ ప్రారంభోత్సవాన్ని దిగ్విజయంగా జరిగేలా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. హైదరాబాద్లో కొన్ని ఎంపిక చేసిన జంక్షన్లతో పాటు టూరిజం హోటళ్లు, రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, విమానాశ్రయాలు, విశ్వవిద్యాలయాల్లోనూ సాంప్రదాయ బతుకమ్మ ప్రతిమలను నెలకొల్పాలని అన్నారు. విద్యార్థులంతా బతుకమ్మ ఉత్సవాలలో పాల్గొనేలా కళాశాలలు, యూనివర్సిటీ అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. జిల్లా కలెక్టర్లు పండగ దిగ్విజయంగా జరిగేలా కృషి చేయాలని సూచించారు. సాంస్కృతిక కళాశారదుల సేవలను వినియోగించుకోవాలని మంత్రి జూపల్లి చెప్పారు.